Praise the lord. యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో లైఫ్ విక్టరీ మినిస్ట్రీస్ హిందూపూర్ వారి తరఫున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఎలా ఉన్నారండి? అందరూ క్షేమమే కదా? మరి నేటి దిన వాక్య భాగాన్ని చదువుకుందామా? జెకర్యా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను. బంధకములలో పడియుండి నిరీక్షణ గల వార్లారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడును గాక. ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. బంధకాలలో ఉండి, అనారోగ్యం అనేది ఒక బంధకం, అప్పులు అనేది ఒక బంధకం, మరి ఎప్పుడు సమాధానము లేకపోవటం ఒక బంధకం, మరి లోబడే మనసు లేకపోవటం ఒక బంధకం. ఎవరైతే ఇలాంటి బంధకాల్లో ఉండి నిరీక్షణ గలవారు, ఇలాంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా నా దేవుడు నాతో ఉన్నాడు, వీటన్నిటికీ కూడా సమాధానాన్ని కలుగు చేస్తారు అని ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో మరి వారికి దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. మరి ఏంటంట? రెండంతలుగా రెండంతలుగా మీకు మేలు చేసేదను. హల్లెలూయా. మరి యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయము పదో వచనాన్ని మనం చూస్తే అక్కడ ఏముంటుందంటే, యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేసెను. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికముగా యెహోవా అతనికి దయచేసెను. యోబు స్నేహితులు మరి యోబుకి సపోర్ట్ చేసిన వారు కాదు. యోబుని నువ్వు ఏమి తప్పు చేయకుంటే మరి ఇంత అనారోగ్యానికి నువ్వు ఎందుకు గురవుతావు, నీ పిల్లలందరిని ఎందుకు కోల్పోతావు, నీ ఆస్తిని ఐశ్వర్యాన్ని ఎందుకు కోల్పోతావు, నువ్వు ఏదో తప్పు చేసే ఉంటావు, మరి అందుకే నీకు ఇంత పెద్ద పనిష్మెంట్ వచ్చిందనని రాబందుల్లాగా పొడుచుకు తిన్నారు. అలాంటి స్నేహితుల కోసము యోబు ప్రార్థన చేశాడంట. ఎప్పుడైతే యోబు తన స్నేహితుల కోసము ప్రార్థన చేశాడో మరి దేవుడంట అతని క్షేమ స్థితిని మరలా అతనికి దయచేశాడంట. అంతేకాదు రెండంతలుగా అతన్ని ఆశీర్వదించాడంట. హల్లెలూయా. మరి వాక్య భాగంలో ఉంది, నిన్ను హింసించుచున్న వారి కోసం నువ్వు ప్రార్థన చెయ్యాలి అని చెప్పాననింది. యోబు అదే చేశాడు. యోబుని హింసిస్తున్న స్నేహితుల కోసం యోబు ప్రార్థన చేశాడు. మరి అదే విధంగా రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. హల్లెలూయా. ఈరోజు వాక్యం వింటున్న మీరు, మీ మిమ్మల్ని ఎవరైనా హింసిస్తున్నారా? మిమ్మల్ని ఎవరైనా నిందిస్తున్నారా? అవమానపరుస్తున్నారా? మరి నిన్ను వేలెత్తి చూపిస్తున్నారా? మరి అలాంటి వారి కోసం, నిన్ను ఎవరైతే వేలెత్తి చూపించారో అలాంటి వారి కోసం నువ్వు ప్రార్థన చెయ్యి. మరి తిరిగి నీ క్షేమ స్థితిని మరలా నీకు యోబుకు దయచేసినట్లుగా దయచేసి రెండంతలుగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
మరి లూకా సువార్త నాలుగో అధ్యాయం ఐదో వచనంలో మనం చదువుకున్నట్లయితే, మరి పేతురంట రాత్రంతా చేపలు పట్టాడంట, ఒక్క చేప కూడా పడలేదంట. మరి ఎప్పుడైతే యేసయ్య ఉదయాన్నే వచ్చి నీ కుడివైపున వల వేయి అని చెప్పని అన్న ఉన్నప్పుడు, మరి చేపలు పట్టేది నాకు నేర్పిస్తున్నావా? చేపలు ఎప్పుడు ఎలా ఎక్కడ పడితే ఎట్లా పడతాయో నాకు తెలుసు, మరి నువ్వు చెప్పినట్లు నేను వల వేయాలనా అనలేదు. కానీ మరి ఎప్పుడైతే యేసయ్య చెప్పినట్ల కుడివైపున తన వలని వేశాడో, మరి ఆ వల లాగలేనంతగా మరి బరువెక్కిందంట. మరి పక్కన బో బోట్లో ఉన్న మరి యోహాను యాకోబులకు ఫో మరి రండి అని సంజ్ఞ చేసినప్పుడు, ఏంట్రా ఇప్పుడు వలేసావా, మరి ఎందుకు వేసావు అని అంటే, ఇదిగో ఏసై చెప్పాడు అందుకేసాను. అవునా, ఆయనకేం తెలుసురా, ఆయన ఏమన్నా చేపలు పట్టేవాడా, మరి ఆయన మాటని విని నువ్వెట్లా చేపలు వే వల వేసావు, ఈరోజు నీ వల పిగిలిపోయినట్లే, నీకు తాళ్ళు తప్ప ఏమీ మిగలవన్నప్పుడు, ఒరే ప్లీజ్ రా రండి రా అని చెప్పనని అన్నప్పుడు పేతురు యోహానులకు సంజ్ఞ చేసి పిలిచినప్పుడు వాళ్ళు వచ్చి ఇతనికి హెల్ప్ చేశారు. ఎట్లంట, రెండు పడవలు నిండిపోయే అంతగా మరి చేపలు పడ్డాయంట. హల్లెలూయా. నిజంగా మాట వినే మనస్తత్వం నీకుంటే దేవుడు మరి లేని చోట కూడా క్రియేట్ చేస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయనకి ఆయన హస్తము కురచ కాలేదు, ఆయన మరి కలుగును గాక అంటే భూమి కలిగింది కాబట్టి ఆయన మాట ప్రకారం నువ్వు చేసినట్లయితే మరి సమృద్ధి అక్కడ కలుగుతుంది. హల్లెలూయా. మరి పేతురయ్య గారు ఎప్పుడైతే యేసయ్య చెప్పినట్లుగా వల వేశాడో, రెండు పడవలు రెండంతలుగా రాత్రంతా చేపలు పట్టినాడు, ఒక్క చేప కూడా దొరకలేదు. అయితే దేవుని మాట ప్రకారం వల వేసినప్పుడు రెండు పడవలు నిండిపోయేంతగా చేపల సమృద్ధిని వాళ్ళు చూడగలిగారు. హల్లెలూయా. మన జీవితంలో మరి బలులు అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టమని చెప్పాననింది. మరి దేవుని మాటను వినగలుగుతున్నావా? వినగలిగేటట్లుంటే ఈరోజు దేవుని వాగ్దానం రెండంతలుగా నేడు నేను నీకు మేలు చేసేదన్నా అన్న వాగ్దానం నీకోసమే. హల్లెలూయా. మరి ఏలియా మరి ఎలీషా గారు పొలంలో పన్నెండు అరకలతో పన్నెండు జతల ఎడ్లతో పొలం దున్నుతూ పని చేపిస్తున్నప్పుడు ఏలియా వెళ్ళి నిన్ను సేవకు దేవుడు సేవకు పిలుస్తున్నాడు అన్నప్పుడు అన్నీ వదిలి దేవుని కోసమని వచ్చేశాడు. మరి ఏలియా టైం అయిపోయింది. ఏలియా పైకి తీసుకొని పోబడుతున్నప్పుడు నీకేం కావాలని అడిగినప్పుడు రెండు పాళ్ళు దేవుని ఆత్మ నాకు కావాలి, నీలో ఉన్న ఆత్మ రెండు పాళ్ళు నాకు కావాలి అని అన్నప్పుడు, నేను పైకి వెళ్ళినప్పుడు ఎప్పుడైతే నా మీద ఉన్న దుప్పటి వచ్చి నీ మీద పడుతుందో నీకు రెండంతల ఆశీర్వాదం వచ్చినట్లే అని చెప్పానని అంటాడు. నిజంగా ఈరోజు నువ్వు కోల్పోయింది రెండంతల ఆశీర్వాదం నీకు కావాలన్నా, నీకు సమృద్ధి కావాలన్నా, నీకు ఆత్మాభిషేకము కావాలన్నా మరి దేవుడు అనుగ్రహిస్తే వచ్చేది. కాబట్టి మరి నువ్వు దేవుని మాట ప్రకారం నువ్వు జీవించినట్లయితే, నువ్వు ఎన్ని బంధకాల్లో ఉన్నా, ఎన్ని బాధల్లో ఉన్నా, మరి ఆ బాధలన్నిట్లో దేవుడు ఉన్నాడు అని ఎప్పుడైతే నిరీక్షణ కలిగి నువ్వు జీవిస్తావో, దేవుడు రెండంతలుగా నువ్వు కోల్పోయిన దాన్ని రెండంతలుగా నేడు నేను మీకు కలుగ చేస్తాను, దయచేస్తాను అన్న వాగ్దానాన్ని మనం పొందుకొని ఆశీర్వదించబడతాం. హల్లెలూయా. దేవుడి వాగ్దానం వాక్యం వింటున్న మనందరిలో నెరవేర్చి దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా.